హైదరాబాద్లో కోచింగ్ క్లాసెస్ అని చాలామంది అక్కడే నివసిస్తున్నారు గ్రామీణ యువత. వాళ్ళందరికీ ఉపయోగపడే ఒక చిన్న వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా వచ్చి చాలామంది గ్రామీణ యువత హైదరాబాద్లోకి వెళ్ళి కోచింగ్ తీసుకొని అక్కడ ఉండి అన్ని ఖర్చులు భరించి చాలామందికి ఆ స్థాయి స్తోమత లేదు. అలాంటి వారి కోసం ఈ ప్రభుత్వానికి నాదొక విన్నపం అనుకోండి, సలహా అనుకోండి, సూచన అనుకోండి. అయితే ప్రస్తుతం ప్రతి మనం తెలంగాణలో 109 నియోజకవర్గాలు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో ఒకటి ఆల్రెడీ గ్రంథాలయాలు ఏర్పాటు చేసినవి ఉన్నాయి. వాటిని కొనసాగిస్తూ వీటిని డిజిటలైజేషన్ గ్రంథాలయాలుగా ఏర్పాటు చేయడం వల్ల అంటే గ్రంథాలయాల్లో కావాల్సిన అన్ని సౌకర్యాలు, వైఫై, కంప్యూటరు, వాళ్ళకు కావాల్సిన పుస్తకాలు, అంటే దాదాపు 12 గంటలు వాళ్ళు కూర్చొని చదువుకునే విధంగా ఇంటర్నెట్ వ్యవస్థ, ఇలా వీటిని అన్నిటిని ప్రొవైడ్ చేయడం వల్ల అందరూ హైదరాబాద్కి వెళ్ళి కోచింగ్ క్లాసెస్లో డబ్బులు పెట్టకపోవడం ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అందుకని అదే నియోజకవర్గంలో అయితే వాళ్ళకి తక్కువ ఖర్చులో, అంటే దగ్గర దగ్గర ఇంటి నుండే వెళ్ళి వాళ్ళు భోజనాలు ఇక్కడ ఇంటి నుంచే తీసుకెళ్ళి అక్కడే చదువుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కావున ఈ లైబ్రరీని కొనసాగిస్తూ వీటిని డిజిటలైజేషన్ చేసి ఈ ఆన్లైన్లో చదువుకొని ఇప్పటికే చాలామంది ఎంబీబీఎస్ సీట్లు కూడా పొందారు. కాబట్టి ఈ ఆన్లైన్ క్లాసెస్ చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ గ్రంథాలయాలను మంచి మోడలైజ్ చేయడం అనేది మంచి పరిణామం అని నా యొక్క ఉద్దేశం. వీటిని తెలంగాణ ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని వీటి మీద ఒక చర్చిస్తూ వీటిని కొనసాగిస్తే బాగుంటుందని నా యొక్క ఆలోచన. ఇది పోటీ పరీక్షల కోసం ప్రయత్నించే యువతకి బాగా ఉపయోగపడుతుందని దీన్ని పరిగణనలోకి తీసుకొని అభివృద్ధి చేస్తే బాగుంటుందని నా యొక్క ఆలోచన.